మహిళలకి ఆసరా చేయూత, మహిళలకి ఆసరా చేయూత అని పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి పేర్కొన్నారు. బుధవారం మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో జగనన్న చేయూత కార్యక్రమాన్ని ఎంపీడీఓ శివశంకరప్ప, ఏపీఎన్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA శ్రీదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 3839 మంది మహిళలకి 7 కోట్ల 20 లక్షల రూపాయలు నిధులు జగనన్న ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకులపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రజలందరూ ఆలోచించి మరోసారి జగనన్నకి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మీ ఖాతాలో జమ కావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ చేయూత కార్యక్రమం కాబట్టి, చేయూత కార్యక్రమంతో పాటు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని కూడా మీకు అందరికి పొదుపు సంఘాల్లో కూడా ఖాతా జమ కావడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద కూడా మీకు అందరూ కూడా సున్నా వడ్డీ సంవత్సరానికి మీరందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతా భావంతో ఉండాలని
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. కళావతి, శ్రీలక్ష్మి, శ్రీ విద్య. మా కళావతి గారు, శ్రీలక్ష్మి, శ్రీ విద్య.
కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే మేడం గారికి, అధికారులకి, నా తోటి పొదుపు మహిళలకి అందరికీ నమస్కారములు. మాది రాణితోట గ్రామీణ సంఘము. నా పేరు కళావతి. మాది ఝాన్సీ గ్రూపు. నాకు ఈ చేయూత, వైఎస్ఆర్ చేయూత మూడు మూడు విడతలుగా వచ్చింది. మొత్తం వచ్చేసి 56,250 రూపాయలు. అమ్మఒడి కూడా వచ్చింది. వీటి ద్వారా మా పిల్లల్ని చదివించుకుంటున్నాను. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా 1,00,000 రూపాయలు వచ్చింది. దాని ద్వారా మెడికల్ షాప్ పెట్టుకున్నాను. ఇన్ని విధాలుగా ఇన్ని పథకాలు ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. జై జగన్. ఇక్కడ ఎవరు కనిపిస్తారు? ఎవరిని కనిపిస్తారు? జగన్. చేతులెత్తండి, అందరు చేతులెత్తండి. జై జగన్, జై జగన్.
చేయూత ప్రోగ్రాంకి వచ్చిన మేడం గారు, ఎమ్మెల్యే మేడం గారికి మరియు అధికారులకు, పెద్దలకు, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ నా నమస్కారం. నాకు వైఎస్ఆర్ చేయూత రావడం జరిగింది. దాన్ని నేను ఎలక్ట్రికల్ షాప్ కోసం ఉపయోగించుకున్నాము. అలాగే నాకు మా పిల్లలకి విద్యా దీవెన, వసతి దీవెన అవి కూడా వచ్చినాయి, ఇవి ఉపయోగించుకున్నాము. ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా అక్కనే రావాలి, జగనన్నే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని
వైయస్సార్ చేయూత కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే మేడం గారికి నా నమస్కారములు. వేదికపై ఉన్నటువంటి అధికారులకు, పెద్దలకు నా నమస్కారములు. నా తోటి పొదుపు మహిళలకు అందరికీ నా నమస్కారములు. నాకు వైయస్సార్ చేయూత నా 3 విడతలుగా రావడం జరిగింది. ఫస్ట్ విడతలో నేను కుట్టు మిషన్ పెట్టుకొని కొంచెం ఆర్థికంగా బలోపేతమైనాను. తర్వాత వచ్చిన దాంతో నా కొడుకుకి ఎలక్ట్రానిక్ షాప్ పెట్టించినాను. నాకు మరియు అమ్మఒడి, రైతు భరోసా అన్నీ వచ్చినాయి. దీంతో నేను నా కుటుంబం ఆర్థికంగా బలోపేతమైనాను. మన నవరత్నాలలో భాగమైన ప్రతి ఒక్కది ప్రతి మహిళకి చేరిందని నాకు తెలిసింది. దీనికి జగనన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి మనం జగనన్నకే ఓటేసి గెలిపించుకుందామని అందరినీ కోరుకుంటున్నాను. జై జగన్.
సుంకన్న గారిని మాట్లాడు.
అలానే మరి కష్టాలు ఉన్నప్పుడు మరి చేతులు కలుపుడు, కొంతమంది మన చేతులు కలుపుతూ ఉంటారు. కానీ చేతునిచ్చేటువంటి వారిని మాత్రమే గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి కూడా ఆర్థికంగా ప్రతి ఒక్క మహిళ ఎదగాలని చెప్పి ఎస్సీ, ఎస్టీ వారు, పేదవారు, మరి వారందరూ కూడా ఆనందంగా, సంతోషంగా, మరి ఆర్థికంగా బలపడాలన్నటువంటి ఉద్దేశంతో మరి చేయూత కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది.
బలవంతుడైతే శత్రువులంతా ఏకమైతారని మనం చాలా సందర్భాల్లో విన్నాం. మరి అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ రోజు 3 పార్టీలు ఏకమై మన పైన దాడి చేయడానికి వచ్చారు. ఈ 3 పార్టీలే కాదు, ఇంకొక 30 పార్టీలు కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఏమి ఎవరు చేయలేరని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆ 3 పార్టీల పరిస్థితి ఏంటంటే, ఒక ఆయన నాకు 75 సంవత్సరాలు అంటాడు, 45 ఏళ్ల రాజకీయ అనుభవం అంటాడు, 14 ఏళ్ల ముఖ్యమంత్రి పదవి అనుభవించానంటాడు. మరి ఆ 75 ఏళ్ల అనుభవంలో 175 మంది అభ్యర్థులను వెతుకోలేక పార్టీల అమ్మడి పొత్తుల కోసం పోరాటం చేస్తున్నాడు. ఇంకొక ఆయన జనసేన, ఆయన పార్టీ పెట్టి రాష్ట్రంలో 10 సంవత్సరాలైంది. ఆ పార్టీలో కనీసం ఇప్పటి వరకు 10 మంది వార్డు మెంబర్లు కూడా లేరు. ఇంకొక పార్టీ బీజేపీ. బీజేపీ దేశాన్ని ఏకదాటిగా 10 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ. ఆ పార్టీకి ఒకడు ముష్టి వేస్తే కేవలం 5 సీట్లు 6 సీట్లతో పోటీ చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే చూడండి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో వారికే అర్థమైంది. మరి ఇంకొక విషయం ఏంటంటే, మహిళల ముందు భగవంతుడు ప్రత్యక్షమై మీకు ఒక పక్క అమృతం, ఒక పక్క ఐదో తనం పెడితే ఎటువంటి మహిళ అయినా సరే ఐదో తనాన్ని కోరుకుంటుంది. మరి మీ సాటి మహిళ కంగాటి శ్రీదేవమ్మ ఐదో తనాన్ని దూరం చేసిన దుర్మార్గులు ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. వారిని మీరే ఓటు రూపంలో శాశ్వతంగా తరిమి తరిమి కొట్టాలని మిమ్మల్ని కోరుచున్నాను. అలాగే ఇంకొక వ్యక్తి బోయ సాంబశివుడు, ఆయన మహిళకు కూడా భర్తను దూరం చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు మీ ముందుకు వస్తున్నారు ఓటు అడగడానికి. వారిని కూడా ఈ ఇద్దరికి జరిగిన అన్యాయాన్ని గుర్తించి తరిమి తరిమి కొట్టవలసిందిగా కోరుచున్నాను. బోయ సాంబశివుడి అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఆయన మా కులం వాడని ఆయన కులస్తులతో ఆయన వాళ్ళ ఇంట్లో మాట్లాడదామని పోయినా, కానీ అక్కడ ఆ సాంబశివుడి పిల్లలు ఆ తల్లిని పట్టుకొని, అమ్మా నాన్న ఎక్కడమ్మా, అమ్మా నాన్న ఎక్కడ పోయాడమ్మా, అమ్మా నాన్న ఎప్పుడు వస్తాడమ్మా అని అడుగుతుంటే అక్కడ చూసిన వారంతా కన్నీటి సంద్రంతో మునిగిపోయారు. ఏకమై శ్రీదేవమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన సమయం మీ చేతికి వచ్చిందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
2 అడుగులు ముందుకేసి ఆనాడు ధైర్యంగా మీ ఓటు నిజంగా న్యాయానికి వేశారు, న్యాయం గెలిచింది, అవునా కదా? 2019లో న్యాయానికి ఓటు వేసుకున్నారు. మేము చెప్పాం, మేము వస్తే మీరు గెలిపించండి ఎమ్మెల్యేగా, మనమంతా కలిసి గెలిపించుకున్నాం, సీఎంగా అన్ని చేసుకుందాం అని చెప్పేసి ఆనాడు నేను ఎన్నో మరి అన్న నారాయణ అన్న పోయినాక నేను కూడా గడప గడపకు వచ్చాను, చేశాము, చెప్పాము. అధికారంలోకి వచ్చాక అన్నీ కూడా చేసి మళ్ళా కూడా గడప గడపకు వచ్చి మీ ఎమ్మెల్యే రాష్ట్రంలోనే మూడో స్థానం సంపాదించుకునే విధంగా కూడా మీరు నన్ను మరి అందరూ కూడా ఎంకరేజ్ చేసినందుకు చాలా సంతోషం. అందరూ మీరు అంతా ఎంకరేజ్ చేసినందుకే నేను అంతా కూడా మన 87,000 కుటుంబాలను, 87,000 ఇళ్లను సందర్శించగలిగాను, గడప గడప దొక్కగలిగాను. అంతా కూడా మీ ఆశీర్వాదం ఈరోజు. ఎందుకంటే ఆ మహానుభావుడు మన జగనన్న ఇలాంటి ఎక్కడా కూడా మీకు మనకొచ్చే పథకాలలో ఎక్కడా కూడా నాయకుల చేతుల్లో లేకుండా, ఎక్కడా కూడా గత ప్రభుత్వాలు జన్మభూమి కమిటీ ద్వారా సగం తిని సగం ప్రజలకు పంచే విధంగా లేకుండా, ఎక్కడా కూడా మా నాయకుల చేతుల్లో లేకుండా, ఎక్కడా కూడా కార్యకర్తల్లో లేకుండా, మరి ఎక్కడా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా డైరెక్ట్ గా అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మీ అకౌంట్ లో పడే విధానాన్ని గత ప్రభుత్వంలో ఎక్కడైనా మీరు చూసారా, మరి విన్నారా? ఇలాంటి ప్రభుత్వాన్ని ఒక్కసారి ఆలోచించే విషయం మళ్ళా వచ్చిందని చెప్పేసి అక్కచెల్లెమ్మలకు తెలియజేస్తున్నా. 14 సంవత్సరాలు జెండా, వైసీపీ జెండా మోస్తున్న కార్యకర్తల ఈరోజు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు మీకేమొస్తుంది వైఎస్ఆర్సీని, మరి 14 సంవత్సరాలు గెలిపించారు కదా, మీరు ఏమన్నా ఆదాయం తింటున్నారా? అన్ని కూడా వాలంటరీ వ్యవస్థ తెప్పించా, అన్ని కూడా సచివాలయ వ్యవస్థ తెప్పించా, అన్ని కూడా రైతు భరోసా తెప్పించా, అంతా కూడా వాళ్ళ ఆనందాన్ని చూస్తున్నాము. ఇంటికి దీపం ఇల్లాలు, మా ఇంట్లో ఇల్లాలు, భార్య కానీ చెల్లి కానీ ఎవ్వ కానీ తాత కానీ నానమ్మ కానీ అమ్మమ్మ కానీ వాళ్ళు బాగుంటే మేము బాగుంటామయ్యా అని చెప్పేసి మన కార్యకర్తలు అంతా కూడా వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా కూడా మాట్లాడారు టీడీపీ బ్రదర్స్ కి. మరి వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఒకటి ఆలోచన చేశారా? ఈరోజు 1,02,50,000 కోట్లని ఈరోజు జగనన్న డీబీటీ నాన్ డీబీటీ ద్వారా మనకు ఖర్చు చేస్తుంటే పేదవాళ్ళకి ఇవన్నీ కూడా మేము తినేవాళ్ళం. జగనన్న లేకుంటే ఇవన్నీ కూడా పేదలకు పంచేటివన్నీ మేము తినేవాళ్ళం కదా, దోచుకోకుండా. మరి ఈరోజు నీరు చెట్టు అనే ప్రోగ్రాం ద్వారా మా నాయకులు కార్యకర్తలు టీడీపీ వాళ్ళు ఆనాడు తిన్నారు కదా, మరి మీకు అవన్నీ లేవు కదా అని ఎత్తుపొడుపు మన వాళ్ళు ఒకటే చెప్పారు. మన కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు, మేమంతా కూడా మాకు జగన్ అనే ఆయన ఉంటే మహిళలకు శ్రీరామ రక్ష, మాకు మహిళలకు శ్రీరామ రక్ష ఉంటే మా ఇళ్ళన్నీ బాగుంటాయి అయ్యా. తేదీ దుర్మార్గంగా మనమంతా కూడా ప్రశాంతంగా బ్రహ్మగుండం అంటే మహాపుణ్యక్షేత్రం. ఎక్కడ శ్రీశైలం తర్వాత బ్రహ్మగుండం, అవునా కదా? ఎంత ప్రశాంతంగా జరుపుకుంటాం మనమంతా. ఈనాడు 5 సంవత్సరాలే ఎమ్మెల్యే అయినాక నేను అభిషేకాలకు వెళ్తలేను. నా పెళ్ళి అయినప్పటి నుంచి చెరగలపాటి నారాయణ రెడ్డి ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా అభిషేకాలు చేస్తాం, అమ్మకు అర్చన చేస్తాం. తర్వాత మామ పేరు మీద శివారెడ్డి మామ పేరు మీద అన్నదానాలు అల్పాహారం పెడతాం. ఇవన్నీ కూడా ఆనవాయితీగా మా పెళ్లి 32 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా జరుగుతూనే ఉన్నాయి అక్కడ. ఈ రోజు కొత్త కాదు. ఈరోజు వాంటెడ్ గా మేము పూజ చేసుకుంటుంటే దుర్మార్గంగా మహిళా దినోత్సవం ఆ రోజు వేల మంది భక్తులు ఉన్నారు బయట. కనీసం ఆకతాయిలు అల్లరి చేసిన విధవలకు చెప్తున్నా, ఈరోజు విధవలకు చెప్తున్నా, నిజంగా విధవలే వాళ్ళు. అలాంటి ప్రశాంతమైన వాతావరణానికి వచ్చి ఆ రోజు అల్లర్లు చేసుకుంటా ఈలలు వేసుకుంటా ఆ రుద్రాభిషేకం అమ్మా మనం ఎంతసేపు పడుతుంది ఈశ్వరునికి రుద్రాభిషేకం? లేటు కాదా రుద్రాభిషేకం? అసలు శివునికి ఎన్ని రుద్రాలు ఉంటాయో ఆ ఆకతాయిలకు తెలుసునా అని అడుగుతున్నా. ఎన్ని రుద్రాలు ఉంటాయో ఈశ్వరునికి ఒక్కొక్క రుద్రం ఎంతసేపు పడుతుందో ఆకతాయిలకు తెలుసునా అని అడుగుతున్నా. మర్యాదగా ఉండే వాళ్ళకి ఇలాంటి పూజలు అర్థమవుతాయా అని చెప్తున్నా. మర్యాదస్తులకు అలాంటివి చెల్లుతాయా అని అడుగుతున్నా. ప్రశాంతమైన మండలానికి వచ్చి, ప్రశాంతమైన బ్రహ్మగూడానికి వచ్చి ఈలలు వేసుకుంటా చేసుకుంటా ఎమ్మెల్యేని తిట్టుకుంటా బయట ఏమన్నా ఏ విధంగా ప్రవర్తించారో ఒకసారి తెలుసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటది. ఒక మహిళ లోపల కుటుంబ సభ్యులతో పూజ చేసుకుంటుంటే ఏ విధంగా తన్నడము, ఏ విధంగా వాటిని తొయ్యడం చేస్తున్నారు. మరి వాళ్ళకే మహాశివుడు ఆ రోజు మరి వాళ్ళకి మహాశివరాత్రి రోజే భగవంతుడు చూపిస్తాడు. ఆ రోజే వాళ్ళ దుర్మార్గం పౌండం చేసుకుంటాడు మహాశివుడు, బోలాశంకరుడు, అమ్మవారు. ఆ విధంగా మమ్మల్ని అర్చన చేసుకుని కూడా టైం లేక మరి ఆ రోజు ఎంత గందరగోళం చేసినాడో మరి అమ్మవారు మరి చూసుకుంటది వాళ్ళందరినీ కూడా. ఈ రోజు అలాంటి పరిస్థితుల్లో మనకు అవసరమా? అలాంటి వెధవలకు ఓటు వేసి మళ్ళా దుర్మార్గమైన మండలాన్ని ఎక్కడో 10 సంవత్సరాలు వెనక్కి పోయినా మళ్ళీ కూడా పోతాం మనం. అలాంటి దుర్మార్గులకు ఓటు వేస్తే మహిళ అనేది అర్థం పర్థం లేని వాళ్ళకి మన మహిళ ఓటు వేసుకుంటే నిజంగా మన ఓటు మనం చంపుకున్నట్లే, మన ఓటు మనం నాశనం చేసుకున్నట్లే. ఎగ్జాంపుల్ రెండే, ఇంకా చెప్పాలంటే వాళ్ళు చేసినవి చాలా ఉన్నాయి. కానీ అలాంటి ఆకతాయిలకు ఎప్పుడూ ఎప్పుడూ భయపడను. అలాంటి ఆకతాయిలకు డోర్ ముందర ఉంటే మరి పారిపోయి దొడ్డిదారిన పోతుందేమో శ్రీదేవమ్మ అనుకుంటారు. ఇక్కడ ఉన్నది నారాయణ రెడ్డి భార్య అనేది వాళ్ళకు తెలుస్తలేదు. నారాయణ రెడ్డి భార్య ఇక్కడ ఉండేది. ఇలాంటి ఆకతాయిలకు భయపడి పారిపోయి ఏదో మీరున్నారా గేటు దగ్గర అని చెప్పేసి నేను దొడ్డిదారిన పోతాను అనుకున్నారేమో. శివరాత్రి రోజే భయపడిస్తే పోదు, నా వెనకాల అమ్మవారు ఉంది, తాండాడిస్తుంది మీరు అనుకున్నారేమో. మంచిగా ఉంటే మంచిగా చూస్తారు శ్రీదేవమ్మని, చెడు అంటే మళ్ళా కూడా మీ కలలేకొస్తుంది అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా నా మహిళల ముందరే చెప్తున్నా. మళ్ళా కూడా మహానుభావుడి మన అన్న జగనన్న సేవలో మళ్ళా కూడా సేవ చేస్తా, ప్రతి పేద వాళ్ళకి అండగా ఉండా, ప్రతి వాళ్ళకి కూడా దగ్గరై అక్కకి అక్కగా, చెల్లెలకు చెల్లెలుగా ఈ రోజు మీ అందుబాటులో ఉండి సేవ చేసుకోవాలని నా దృక్పథం. మీ నాయన డిప్యూటీ సీఎం అయి ఉంటే నువ్వు విధవ చేష్టాలు చేస్తావా? పై చెన్నమ్మ కోటను దొంగనికి చూస్తావా? చెన్నమ్మ కోటను దొంగలని మీ ఆర్డీఓ ద్వారా మరి ఆదోని ఆర్డీఓని పెట్టుకొని చూడాలని మేమంతా స్ట్రైక్ చేసా చెన్నమ్మ కోటను ఆపాము. అప్పుడు కూడా మీ అధికారంలో ఉన్న మీ నీత జాతి అది. ఈ రోజు మా అధికారం మేము ఉన్నాం. మేము ఎక్కడెక్కడ గుళ్ళనన్ని డెవలప్ చేసుకుంటా, ఎక్కడెక్కడ గుళ్ళనని మొన్ననే బాలుట్ల రంగస్వామి కాడ కూడా రోడ్డు 1,20,00,000తో రహదారి గోపురం అమ్మవారి అయ్యవారి స్వామికి అవన్నీ కూడా డిప్యూటీ మన ఫైనాన్స్ మినిస్టర్ రాజారెడ్డి అన్న నేను ఇద్దరం కలిసి అక్కడ మరి భూమి పూజ కూడా చేయడం జరిగింది. పరిస్థితి ఈ రోజు మన కల్లారా చూస్తున్నాం. ఈ రోజు మరి 15 రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళని ఈ రోజు మనమంతా కూడా అందరి ఈ రోజు చూసుకుంటా పోతే కృష్ణగిరికి పోయినప్పుడు బాగా సముద్రం లాగా హంద్రి, మన అదృష్టం ఎండలకాలం కూడా హంద్రిగా ఉంటే ఆ హంద్రిలో నీరుంటే మన వెల్దుర్తికి నీళ్లు వస్తాయి. ఈ విధంగా మనమంతా కూడా గతంలో చెప్పినవన్నీ కూడా ఈ రోజు తీసుకొని వచ్చాం, మన పూజ చేసాం. మరి ఈరోజు రకరకాల ఎప్పట్లో ఎప్పుడో తీర్చలేనివన్నీ కూడా ఈరోజు ఆనాడు మాట ఇచ్చినటువన్నీ కూడా ఈరోజు చేసి చూపించిన ఘనత మన ప్రభుత్వాన్ని మన జగన్ అన్నది కూడా రక్తమయం చేసే చరిత్ర వాళ్ళది. కాబట్టి ఒక్కసారి ఎవరికి మంచి చేస్తారు, ఎవరు పరిపాలన వస్తే బాగుంటుందని చెప్పేసి మీరు ఆలోచన చేయాలి. ప్రతి ఇండ్లకి మళ్ళీ మీరు ఆశీర్వదించాలి, మరి మీ సేవకురాలుగా మీరు చూడాలని చెప్పేసి నేను ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా నేను నా కుటుంబంతో సహా మరి మీ సేవలో ఉంటామని చెప్పేసి ఒకసారి మీ అందరికీ మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి అక్క చెల్లెమ్మలకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. జై జగన్. మరి అన్న రుణం తీర్చుకోవాలంటే అన్నకు పాలాభిషేకం చేయాలి కదా.
సార్ అందరు నిలబడండి. ఇది ఇక్కడ.